వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం మద్దిగట్ల గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మేకల రాములు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా గ్రామ ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుంది. గ్రామ ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యే మేఘారెడ్డి విజయం సాధిస్తానని సర్పంచ్ అభ్యర్థి మేకల రాములు ఆశాభావం వ్యక్తం చేశారు. గ్రామ అభివృద్ధి ప్రధాన లక్ష్యం, ఆశీర్వదించండి, అభివృద్ధి చేసి చూపిస్తా, టూత్ పేస్ట్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని గ్రామ ప్రజలను మేకల రాములు కోరుతున్నారు.
మద్దిగట్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు మనకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ గ్రామంలో ముఖ్యమైన విషయాలు ఏంటంటే, గ్రామంలో ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు ఉందనేది పూర్వ అవగాహనతోనే ఒక చిన్న మేనిఫెస్టో తయారు చేసుకున్నాం మేము. అదే మేనిఫెస్టో విధంగానే సారు సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో ఈ మేనిఫెస్టోలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయడానికి కృషి చేయడానికే ఉంటాం మేము, ముందంజలో ఉంటాము. దానికి తోడు యువతతో కలిసి ఒక ప్రాబ్లం ఏ యువత ఉండడం వలన ప్రతి ఏ గల్లీ వాళ్ళు ఆ గల్లీ ప్రాబ్లం చెప్పడం వలన సాల్వ్ చేసుకునే మంచి అవకాశాలు ఉంటాయన్నమాట. అదేవిధంగా సార్ మాకు టికెట్ ఇచ్చి ఆయనకు ఇవ్వడం వల్ల చాలా సంతోషకరమైన విషయం. గుర్తు నన్ను నిలబడ్డ నా అభ్యర్థి పేరు ఎం రాములు, నా గుర్తు టూత్ పేస్ట్ గుర్తు. మద్దిగట్ల గ్రామ ప్రజలకు టూత్ పేస్ట్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మనవి చేస్తాం.